కొంతమంది auto drivers ముసలి కన్నీళ్లు కార్చుకుంటా రేవంత్ అన్న పార్టీ మీద, రేవంత్ అన్న గవర్నమెంట్ మీద, రేవంత్ అన్న మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఈ నా కొడుకులు గుండెలు బాదుకుంటా రేవంత్ రెడ్డికి దండం పెడతామని చెప్పుకుంటా కా మోకాళ్ళ మీద నిల్చొని ఏడ్చుకుంటా మాట్లా వీడియోల్లో మాట్లాడుతున్నారు. వీళ్ళ యాక్టింగ్కి, వీళ్ళ పర్ఫార్మెన్స్కి అసలు నాకు ఏమనిపించింది అంటే వీళ్ళకు యాక్టింగ్కి అసలు హ్యాట్స్ ఆఫ్, సిగ్గుండాలి కొంతమంది auto drivers ఎవరైతే మన వేదాంత దగ్గర వీళ్ళకు ఏంటంటే జస్ట్ ఫేమ్ అయిపోవాలి, famous అయిపోవాలి అనే ఒక ఇంటెన్షన్తో కాంగ్రెస్ సర్కార్ని కానీ revanth reddy గారి మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏ రకంగా ఫేమ్ అవుతారు అంటే పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నాడంటే ఏడ్చుకుంటా ముసలి కన్నీళ్ళు కార్చుకుంటా అనుకుంటా ఏడుస్తూ ఉన్నాడు. అసలు అసలు ఎందుకు ఏడుస్తున్నాడు అంటే వీళ్ళకు సన్న బియ్యం తీసుకొని తినడానికి డబ్బులు లేవట. ఏం పర్ఫార్మెన్స్ చేస్తుర్రా నాయన, ఏం యాక్టింగ్ చేస్తుర్రా నాయన, మీకు దండం పెట్టాలి అక్కడికి వెళ్ళిన కొంతమంది ఆటో డ్రైవర్స్కి. నిజంగా మీ కాళ్ళు కడిగి నీళ్ళు నెత్తిన వేసుకోవాలి, అంత చక్కగా అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. మొత్తం అమ్మాయిల కోసం మీరు ఆపే బైక్ ట్యాక్సీలు చేస్తూ ఉన్నారని మాట్లాడతారు మాట్లాడిండు ఒకడు. బ్రదర్ నీకే చెప్తున్నాను, సో అది కరెక్ట్ కాదు, అది చాలా తప్పు. కొంతమంది auto drivers ముసలి కన్నీళ్లు కార్చుకుంటా రేవంత్ అన్న పార్టీ మీద, రేవంత్ అన్న గవర్నమెంట్ మీద, రేవంత్ అన్న మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఈ నా కొడుకులు revanth reddy గారికి పాలించడం శాతం అవ్వట్లేదు, revanth reddy గారు దిగిపోవాలి, వదిలేయాలి, రిజైన్ చేసేయాలి అని రకరకాలుగా మాట్లాడుతూ రేవంత్ అన్న మీద విమర్శిస్తూ ఉన్నారు. రేవంత్ అన్న మీద బురద జల్లేటువంటి ప్రయత్నం కొంతమంది auto drivers చేస్తూ ఉన్నారు.
revanth reddy సార్, మీకు మమ్మల్ని పరిపాలించడానికి చేత కాదు. ఆ? మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి సార్. కేసీఆర్ సారే నయం. కేసీఆర్ సార్ కాలు కాళ్ళకు ఏంది పాలతో అడిగినా మా పాపం పోదేమో.
ఎందుకు చేస్తూ ఉన్నారంటే ఫేమ్ అవుదామని, famous అవ్వాలి. ఈ కొంతమంది ఆటో డ్రైవర్లు ఏంటంటే రీసెంట్గా టైంలో చూసుకున్నట్టయితే వేదాంత్ అనే సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఫేమస్ ఇన్ఫ్లుయెన్సర్ని వెళ్ళి కలిసిరు, కలిసి వీడియో తీసిరు. మాకు ఫ్రీ బస్ రావడం వల్ల అన్యాయం జరిగింది, revanth reddy రావడం వల్ల మాకు ఇంకా ఏదో జరిగిపోతుంది, మా జీవితాలు మొత్తం అన్యాయం అయిపోతున్నాయి, ఆగమాగం అయిపోతుంది, బండ్లు ఈఎంఐలు కట్టుకుంటలేమని చెప్పేసి ఏడ్చుకుంటా గుండెలు బాదుకుంటా రేవంత్ రెడ్డికి దండం పెడతామని చెప్పుకుంటా కా మోకాళ్ళ మీద నిల్చొని ఏడ్చుకుంటా మాట్లా వీడియోల్లో మాట్లాడుతున్నారు. వీళ్ళ యాక్టింగ్కి, వీళ్ళ పర్ఫార్మెన్స్కి అసలు నాకు ఏమనిపించింది అంటే వీళ్ళకు నేషనల్ అవార్డు ఇవ్వాలనిపించింది, అట్లా వీళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు. అంత చక్కగా, చాలా చక్కగా, అద్భుతంగా, వండర్ఫుల్గా అయితే యాక్టింగ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ యాక్టింగ్కి అసలు హ్యాట్స్ ఆఫ్.
సిగ్గుండాలి కొంతమంది auto drivers ఎవరైతే మన వేదాంత దగ్గరికి వెళ్ళి సోషల్ మీడియాలో వెళ్ళి వీడియోలు తీసి మా యూట్యూబ్లో మాట్లాడారు వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇక్కడ ఒక ఐదారు మంది ఆయనకి వెళ్ళి ఆటో డ్రైవర్లు వెళ్ళి ఆ వీడియోలో కనిపించారు. ఆ కనిపించినప్పుడు ఆ వీడియోలో ఉన్న దగ్గ దగ్గర ముగ్గురు ఉన్నారు. ముగ్గురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లే. వీళ్ళకు ముగ్గురులకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు ఉన్నాయి. వీళ్ళు యూట్యూబ్లో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వీడియోలు తీస్తూ ఉంటారు. వీళ్ళకు ఏంటంటే జస్ట్ ఫేమ్ అయిపోవాలి, famous అయిపోవాలి అనే ఒక ఇంటెన్షన్తో కాంగ్రెస్ సర్కార్ని కానీ revanth reddy గారి మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏ రకంగా ఫేమ్ అవుతారు అంటే అవ్వాలని వీళ్ళు అంటే పర్ఫెక్ట్ స్కెచ్ రేవంత్ అంటే ఇప్పుడు ఇప్పుడు వేదాంత్ అన్న దగ్గరికి కూడా వెళ్ళింది జస్ట్ అక్కడికి వెళ్తే వీడియోలో మేము కనిపిస్తాం, ఫేమ్ అయిపోతాము, ఆటో డ్రైవర్లు ఫేమ్ అయిపోవాలి. ఇప్పుడు ఫేమ్ ఎలా అవ్వాలి, ఏ రకంగా అవుతారు, మీకు ఒక క్లారిటీ ఇస్తాను. ఏంటంటే ఇప్పుడు షా కొంతమంది ఏంటంటే బైక్ రైడ్ చేసుకుంటా వీడియోలు చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసే చేయడం వల్ల కొంతమంది బైక్ రైడర్స్ ఫేమ్ అయి వచ్చింది, famous అయిపోయింది అన్నారు. ఇంకొంతమంది ఏంటంటే లారీలు నడుపుకుంటా వీడియోలు తీసి ఫేమ్ అయిపోయారు. ఇంకొంతమంది సముద్రంలో కానీ చెరువులో కానీ చేపలు పట్టుకుంటా వీడియోలు తీసి ఫేమ్ అయిపోయారు. ఇంకొంతమంది రకరకాల వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని బట్టి వాళ్ళు famous అయిపోయారు. ఈ కొంతమంది auto drivers ఇలాగే famous అయిపోదామని దురుద్దేశంతో వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళ వీళ్ళ సోషల్ మీడియాలో వీడియోస్ కానీ అప్లోడ్ చేసుకుంటున్నారు. revanth reddy గారికి మీద ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకోటైతే ఎంత ఎంతలా పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నాడంటే ఏడ్చుకుంటా ముసలి కన్నీళ్ళు గార్చుకుంటా అనుకుంటా ఏడుస్తూ ఉన్నాడు. అసలు అసలు ఎందుకు ఏడుస్తున్నాడంటే వాళ్ళ ఆటో డ్రైవర్ వెంకట్ అనే వెంకట్ అనుకుంటే ఈయన పేరు, పక్కన ఫోటో వేస్తాను ఒకసారి చూడండి, కావాల్సి వస్తే వీడియో కూడా వేస్తాను ఒకసారి చూడండి.
దొడ్డి బియ్యం తీసుకొచ్చుకొని నా పిల్లలు డాడీ.
ఈయన యాక్టింగ్ ఎలా చేస్తూ ఉన్నాడంటే, సో యాక్టింగ్ చూశారు కదా, సో ఇది ఈయన చేస్తున్నటువంటి పర్ఫార్మెన్స్. ఏంటంటే వీళ్ళు సన్న బియ్యం తినేవాళ్ళంట. ఈ వీళ్ళ కూతురు పాప ఎవరో ఉంది, ఆ పాప ఇప్పుడు ఏం తింటురంటే దొడ్డు బియ్యం తింటురంట. ఆ దొడ్డు బియ్యం ఆ పాపకు పోవట్లేదంట. డాడీ నాకు దొడ్డు బియ్యం పోవట్లేదని చెప్పి ఏడుస్తుందంట సన్న బియ్యం కోసం. అసలు ఇది నమ్మేటట్టు ఉందా? వీళ్ళు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, వీళ్ళ వీళ్ళ సోషల్ మీడియా అకౌంట్లు కొంతమంది ఆటో ఒకడు ఎవడో ఉన్నాడు auto drivers, నేను ఈఎంఐలో కట్టుకోలేకపోతున్నాను ఏడుస్తాడు.
ఎనిమిది నెలలు అవుతుంది సార్, ఆ గెంటిలకు మిత్తి కట్టలేకపోతున్నాను నేను. ఇక్కడ తండ్రిగా ఫెయిల్ అవుతున్నా, అక్కడ కొడుకుగా ఫెయిల్ అవుతున్నా సార్. అంటే.
వీడు చూసుకున్నట్టే వీడి సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో బ్లూటిక్ ఎనబుల్ అయి ఉంటుంది. మీరు ఒకటి మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళ సోషల్ మీడియాలో బ్లూటిక్ ఎనబుల్ చేసుకొని కూర్చుంటారు. ఆ బ్లూటిక్ కోసం యూ ఇన్స్టాగ్రామ్కి eight thirty five six thirty five ప్రతి నెల కట్టాలి. అంటే ఇన్స్టాగ్రామ్లో వీళ్ళు బ్లూటిక్లకి జస్ట్ టిక్ కోసమే వీళ్ళు ఆ వందలు వందలు ఖర్చు పెడుతున్నారు, వీళ్ళకు సన్న బియ్యం తీసుకొని తినడానికి డబ్బులు లేవట. ఏం పర్ఫార్మెన్స్ చేస్తుర్రా నాయన, ఏం యాక్టింగ్ చేస్తుర్రా నాయన, మీకు దండం పెట్టాలి అక్కడికి వెళ్ళిన కొంతమంది ఆటో డ్రైవర్స్కి. నిజంగా మీ కాళ్ళు కడిగి నీళ్ళు నెత్తిన వేసుకోవాలి, అంత చక్కగా అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. మళ్ళీ ఏంది మాట్లాడుతున్నారంటే ఈ రాపిడో బైక్ ట్యాక్సీ వాళ్ళు బైక్ ట్యాక్సీ వాళ్ళ గురించి మాట్లాడారు. అంటే బైక్ ట్యాక్సీల వల్ల రావడం వల్ల మాకు ఇబ్బంది అయ్యింది, వీళ్ళు కొంచెం మంచి మొత్తం అమ్మాయిల కోసమే రాపి బైక్ ట్యాక్సీలు చేస్తూ ఉన్నారని మాట్లాడతారు. మాట్లాడిండు ఒకడు, బ్రదర్ నీకే చెప్తున్నాను, సో అది కరెక్ట్ కాదు, అది చాలా తప్పు.
వల్ల బైకులు ఇల్లీగల్ దందా చేపిస్తారు.
ఉన్నారు. ఇంకా కొంతమంది ఓలా, ర్యాపిడో చేసేవాళ్ళు బైకర్లు మాత్రము అమ్మాయిల కోసం మాత్రమే నడిపే వాళ్ళు ఉన్నారు. అమ్మాయిల అమ్మాయిల బుకింగ్లు వస్తే మాత్రమే ఎక్కించుకుంటారు.
సరే, నా
అందరూ అమ్మాయిల కోసం పనిచేయరు బ్రదర్, అమ్మాయిల కోసం రాపిడో పనిచేయరు. అందరికీ కష్టాలు ఉంటాయి, అందరికీ ఇబ్బందులు ఉంటాయి, ప్రతి ఒక్కరికి డబ్బులు అవసరం ఉంటుంది. ఎవరు ఫోన్ ఎవరు పని చేసినా పొట్ట పొట్టకూటి కోసమే ఎవరైనా పని చేస్తారు, అమ్మాయిల కోసము ఎవరు రారు. ఎక్కడో కొంతమంది లంగలు దొంగలు ఉంటారు, ప్రతి ఫీల్డ్లోనూ ఉంటారు. మీ ఆటో ఫీల్డ్లో కూడా ఉంటారు దొంగలు లంగలు. ఏ ఆటో వాళ్ళు రేపు ఆటోల్లో రేపులు చేయలేదా? ఈ ఓలా యూబర్ రాపిడో రానప్పుడు మీ ఆటో వాళ్ళు చేసిన దందాల గురించి చెప్పమంటావా? మీరేం దందాలు చేయలేదా? ఎన్ని ఎన్ని దారుణాలు చేసిరు? ప్రజల ముక్కులు పిండి మరీ పైసలు వసూలు చేసుకున్నారు, వందలు వందలు. ఆ బస్ స్టాండ్ మన గాంధీ బస్ స్టాండ్ నుంచి దిల్సుఖ్ నగర్కి మూడు మూడు వందలు, రెండు రెండు వందలు, నాలుగు నాలుగు వందలు వసూలు చేసిరా లేదమ్మా మీరు? ఆ పొద్దున్న ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు, తొమ్మిది దాటితే ఒక రేటు పెట్టిర్రా లేదా? ప్రజలను బాధిర్రా లేదా? ఈ విషయం వేదాంతాన్ని అడిగితే ఏమంటారు? అందరూ అట్లా ఏముండరు, కొంతమంది ఆటో డ్రైవర్స్ అట్లా చేసి ఉంటారు అన్నారు. సో మీకో న్యాయం, బైక్ ట్యాక్సీ వాళ్ళకి న్యాయమా? అమ్మాయిల కోసం మీరు రాపిడ్ ఎక్కించుకుంటారా?
ఆటో డ్రైవర్లు కూడా నోటికొచ్చిన రేట్లు సమయాన్ని బట్టి మీరు పైసలు కూడా తీసుకున్నారు.
అవును.
అంటే రాత్రి రెండు అయింది అనుకో, నా ఐదు వందలకు మేము తక్కువకు రాము, ఇలాంటి మాటలు కూడా, అంటే మీ పైన ఉన్నటువంటి విమర్శలు ఇవి కూడా ఉన్నాయి.
అవునేదన్నా, దానికి కూడా ఒక కారణం ఉందన్న. అది నూటికో ఒకటికో ఒక్కడో ఉన్నాడు తప్పించి అందరు అందరిని మీద వేయడం అనేది తప్పన్న.
మీరు చేస్తే పత్తిత్తు, అవతలవాడు చేస్తే చేస్తే అదా కరెక్ట్ కాదు. ఫస్ట్ ఏంటంటే మీకు చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆడేడు మీద పడి ఏడవడం బంద్ చేసుకోర్రి. ఇంకోటి ఏంటంటే ఫేమ్ అవ్వాలి, famous అయిపోవాలి అని చెప్పేసి దురుద్దేశంతో మీరు ఉన్నారు. ఆ విషయం మాకు అన్ని క్లియర్గా స్పష్టంగా అర్థమైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సోషల్ media, Instagram కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇలాంటివన్నీ చేసుకోరు. ఫస్ట్ అవన్నీ డిలీట్ చేసేసి గుద్ద వంపి పని చేసుకోవడం నేర్చుకోండి. కష్టపడి చెమట ఓడ్చి పని చేయడం నేర్చుకోండి. అంతేగాని ఈ కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ అన్న మీద బురద జల్లాలి, ఆలయలో యూట్యూబ్ దగ్గర యూట్యూబర్లు సోషల్ మీడియా దగ్గరికి వెళ్ళాలి, అక్కడ మాట్లాడాలి, మేము ఫేమ్ అవ మాకు ఫేమ్ రావాలి, famous రావాలి, అది చాలా తప్పు బ్రదర్, నీకు చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, తప్పు. ఇలా ఇలానే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసిర్రు అనుకో గుద్ద గుద్ద వలుగుతాయి మీ అందరిది, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే వేరే వాళ్ళకి వేరే ఆటో డ్రైవర్లను రెచ్చగొట్టే మాటలు మాట్లాడి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు రెచ్చగొట్టినా వాళ్ళు ఏం పిచ్చోళ్ళు కాదు, వాళ్ళేం రెచ్చిపోరు. ఇంకోటి ఏంటంటే మీ ఓలా యూబర్ రాపిడో ద్వారా మాకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు కదా, దానికి కూడా నేను ఒక క్లియర్ క్లారిటీ ఇస్తాను మీకు. ఫస్ట్ తెలంగాణ గవర్నమెంట్ కానీ revanth reddy కానీ మీరు ఆటో కొంటే ఖచ్చితంగా మీరు రాపిడో ఓలా యూబర్లోనే మీరు రైడ్స్ రైడ్ చేయాలి, వాళ్ళ అందులోనే ఎక్కించుకోవాలని ఏమైనా రూల్ కానీ రూల్స్ కానీ ఏం లేదు కదా. మీకు నీకు అందులో అమౌంట్ తక్కువ ఇస్తే అవన్నీ డిలీట్ చేసేసుకోండి, మీరు కొట్టుకో మీరు నడుచుకో నడిపించుకోండి, కస్టమర్లు వస్తే ఎక్కించుకోండి, వెళ్ళండి బస్ స్టాండ్కి వెళ్ళండి, వాళ్ళు వస్తే ఎక్కించుకోండి. అంతేగాని రే ఏదో revanth reddy ఏదో చేసిండు ఏమో అయిపోయింది. ఫస్ట్ ఈ ఓలా యూబర్ ర్యాపిడో సంస్థని ఎవరు తెచ్చిర్రు, ఎవరు కమిషన్లు తిన్నారు, ఏమైంది అసలు, కమిషన్లు ఎవరైనా తిన్నారా లేదా, నిజ నిజాలు ఏంది, వాస్తవాలు ఏంది, సో ఈ వీటి ఇవి తెలుసుకోండి. ఫేమ్ అవుదాము famous అవుదాము అని చెప్పేసి నోటికి వచ్చినట్టు మాట్లాడితే నాలుక చీరేస్తారు, అర్థమవుతుందో? అదొకటి గుర్తు పెట్టుకొని బుద్ధిగా పనిచేయడం నేర్చుకోండి. అర్థమవుతుందా నేను చెప్పింది? అరే అందరికి సరిపోతున్నాయి డబ్బులు, కొంతమందికి సరిపోతలేవు మీకు. అంటే మీకు పని చేత కాదు, ఆటో డ్రైవర్లకి పని చేత కాదు. తక్కువ సమయంలో వేలకు వేలు వచ్చేసేయాలి అంతే, పని మాత్రం చేత కాదు. చాలామంది auto drivers పని చేసుకుంటలేరా, వాళ్ళ పూటలు గడుస్తలేవా? వద్దు, పద్ధతి మార్చుకోండి. నేను revanth reddy గారికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సార్ ఇలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తే వీళ్ళ మీద తీవ్రమైనటువంటి యాక్షన్లు తీసుకోవాలని కూడా revanth reddy గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇలా చూసుకుంటా వదిలేస్తే వీళ్ళు ఇంకా ఇంకా రానున్న రోజుల్లో ఇంకా రెచ్చిపోతూ ఉంటారు.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు.
సో కొంచెం చూడాల్సిందిగా కూడా revanth reddy గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై.
Thank you.